శ్రీశైల వాస శివమల్లికార్జున అనే సీడీని విడుదల చేయడం జరిగింది.
ప్రారంభోత్సవం చేయమని ఆదేశించారు.
అది నా జీవితానికి ఎంతో గొప్ప ఆనందం కలుగుతుంది.
ఈరోజు నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారితో
గత 2 దశాబ్దాలుగా పాటలు రాయడం జరిగింది.
వెంకటేశ్వర స్వామికి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ ముఖ్యమంత్రి గారు సమర్పించి, ఆ సందర్భంగా ఎండోమెంట్స్ మినిస్టర్గా నేను కూడా వెళ్ళి వారితో పాటు పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత వారి అనుమతి తీసుకుని ఇక్కడికి వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఆ 2 దశాబ్దాల్లో రాసిన పాట ఎవరికి ఎవరయ్యా ఈశ్వర అనే పాటను మీ ముందుకు ఒక ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన ఆమెను స్టేజ్ పైకి రామని కోరుతున్నా. రమ్మ తల్లి. ఖమ్మం జిల్లా ఆ పాట నేను రాసిన పాట, నేను రాసినదంటే శివుడు రాయించిన పాట. 13 కోట్ల మంది విని ఆ పాటకు రాష్ట్రపతి అవార్డు ఇవ్వడం జరిగింది.
చట్టం ఎవరికి చుట్టం కాదు.
ఆ పాట ఎవరికి ఎవరయ్యా ఈశ్వర పాటలు పాడతల్లి.
తప్పు చేసిన వాళ్ళు తప్పులు పూర్తి సాక్ష్యాధారాలతోటి దొరికిన తర్వాత ఎవరు తప్పించుకోజాలరు. దానికి ఎన్ని వంకలు పెట్టినా, ఎన్ని అడ్డదారులు తొక్కినా, ఎంతమంది పెద్ద పెద్ద లాయర్లు తీసుకొచ్చినా చేసిన తప్పు దాగదు అన్నది న్యాయస్థానం మీద ప్రజలకి ఒక ఇంకా మరి నమ్మకం ఉండటానికి మీ నమ్మకం ఉండేలాగా న్యాయస్థానం తీర్పు ఇవాళ ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకర, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకర, రాకుండా చూడరా, రాకుండా చూడరాని దయ ఉంటే చాలయా హర హర,
న్యాయస్థానం మీద నమ్మకం పెరిగింది. చంద్రబాబు నాయుడు చేసిన తప్పులు ఇది ఒకటే కాదు, ఇంకా వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉంటాయి. అంటే రాష్ట్ర ప్రజల సొత్తు ఎన్ని లక్షల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు దోచిస్తాడో ఒకటొకటి బయటకు వస్తాయి.
దయ ఉంటే చాలు హర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకర,
ఇవన్నీ దీని గురించి ఎవరు కూడా కనీసం బాధ కూడా పడట్లా. అయ్యో అన్న వాళ్ళు ఎవరు లేరు. ఇంత దుర్మార్గానికి ఒడిగడతాడా, ఇంత వచ్చి రాగానే 2014లో వచ్చి 3 నెలలు తిరగకుండానే ఈ స్కామ్కి రూపకల్పన చేశాడంటే ఎంత ఆశతోటి, ఎంత కరువుతోటి, ఎంత మరి
నీ కనులు తెరువగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం, ఈ కనులు తెరువగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం.
అవినీతితో చేద్దామని వచ్చాడన్నది అర్థమవుతుందని ప్రజలందరూ కూడా చెప్పుకుంటారు.
రెప్పపాటయ్యా ఈ జీవితం, రెప్పపాటయ్యా ఈ జీవితం, చాలునయ్యా
ఇప్పుడు వాళ్ళకి రెండో దారి ఏం లేదు. జనసేనకి ఒంటరిగా వెళ్ళే సత్తా లేదు. వాళ్ళ దగ్గర మహా ఉంటే
బ్రహ్మకైనా పరమేశ్వరా
17, 18, 20 మంది కూడా క్యాండిడేట్లు లేరు. అందుకనే చంద్రబాబు నాయుడు 25 సీట్లు ఇస్తానంటే వాళ్ళ దగ్గర ఉన్న 17, 18 క్యాండిడేట్లు కాకుండా మిగతా క్యాండిడేట్లు కూడా చంద్రబాబు నాయుడు పెట్టమని చెప్తున్నాడు.
కరుణించరా, పరమేశ్వరా కరుణించరా, హర హర మహదేవ శంభో.
అటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. చంద్రబాబు నాయుడికి ఏమో ప్రజల్లో ముఖం చూపించుకుంటానికి అవకాశం లేకుండా ఉంది.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య
ఏదో పవన్ కళ్యాణ్ సినిమా గ్లామరు, సామాజిక వర్గం వెనకాల ఏమన్నా సపోర్ట్ చేస్తారన్న ఆశ, దాంతో అతను అడిగినంత ప్యాకేజీ చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు మూలుగుతున్నాయి కాబట్టి అడిగినంత ప్యాకేజీ ఇస్తున్నాడు.
శంకరా,
ఇద్దరికి ఆ రకమైన కమర్షియల్ బంధం ఏర్పడింది.
దయ ఉంటే చాలయా హర
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి బీజేపీ తోటి కొనసాగుతున్నాను, బీజేపీ తోటి మేము పొత్తు పెట్టుకున్నాం అని ఎప్పుడో ప్రకటించారు. అంటే బీజేపీ తోటి పెళ్లి చేసుకున్నట్టు లెక్క. ఇక అక్రమ సంబంధం తెలుగుదేశంతో కొనసాగిస్తూ ఉన్నాడు. చివరికి ఏమైందంటే ఆ పెళ్లి చేసుకున్న దానికంటే అక్రమ సంబంధమే బలంగా దృఢపడినట్టుగా కనపడుతుంది. ఆ రకంగా ముందుకెళ్తున్నారు. ఎన్నో ఉండే ప్రజలు తెలుస్తారు.
కలుషితంబయ్యి ఈ జీవితం కలుషితం.